జై గుర్తుకే. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈ రోజు మనం పన్నెండో వార్డులో ఆఖరి రోజు ప్రచారం మన యుగంధర్ ఉమా గారి రోజు కావడంతో ప్రచారం జోరుగా కొనసాగుతుంది. వారి ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, వారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. వా- మరి ఈ రోజు ప్రచారంలో మరి ఇక్కడ ఉన్న సమస్యల గురించి, అలాగే వారు చేయబోయే అభివృద్ధి గురించి ఒకవేళ గెలిస్తే వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం. అలాగే మనం బచ్చన్నపేట నాయకులు బాలకృష్ణ గారు అండ్ నా- నాగపూరి గణతనారాయణ ఉన్నారు. వారి మాటలలో వా- సర్పంచ్ ఉన్నారు. అలాగే వారి అందరి మాటలలో అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. పన్నెండవ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ మాకు బీఫామ్ ఇచ్చింది. అభ్యర్థి పేరు ఉమా, నేను యుగంధర్, మా వైఫ్ అని. మాకు అందరూ ఆశీస్సులు చాలా ఎక్కువగా మా మా మీద ఉన్నాయి. మా మీద నమ్మకం పెట్టుకొని మేము తిరిగిన ప్రతి ఇంటిలో మాకు పదేళ్ళ నుంచి ఏమి ఇవ్వలేదు, పెన్షన్ కానీ ఇల్లు కానీ. గత పదేళ్ళ నుంచి వెళ్ళి మాకు మా ఇద్దరికి ఎక్కడ కానీ పెన్షన్స్ కానీ, డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు కానీ, ఇందిరా ఇల్లు కానీ, ఆ, రేషన్ కార్డులు కానీ ఏది కానీ రాలేదని అందరూ చెప్పుకుంటున్నారు. మీరు వచ్చిన వన్ ఇయర్ లోనే రేషన్ కార్డులు మాకు వచ్చినాయి, ఇందిరా ఇల్లు వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్స్ వచ్చినాయి, గవర్నమెంట్ నుంచి చేనేత రుణాలు మాఫీ చేయించారు, ఉచిత ప్రయాణం బస్సులో అది చేయించారు, ఇంకా ఉచిత కరెంట్ ఉంది అని అందరు చెప్తున్నారు. మీరే కంపల్సరీ మీరే గెలుస్తారు, మేము హామీ ఇస్తున్నాం అని చాలా మంది మాకు హామీ ఇచ్చారు.
మీరు ప్రజలకు చివరగా ఎలాంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
మేము మమ్మల్ని నమ్ముకున్న మన పన్నెండవ వార్డు ప్రజలను ఎప్పుడూ మేము మోసం చేయము. మేము ఖచ్చితంగా మేము గవర్నమెంట్ కొట్లాడి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్- కొత్తగా రేషన్ కార్డులు కానీ, కొత్తగా పింఛన్స్ కానీ, ఏదన్నా వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ మేము ముందుండి పోరాడి వాళ్ళకు అందిస్తామని మేము మనస్ఫూర్తిగా వాళ్ళకు హామీ ఇస్తున్నాం.
మీరు సొంతంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు సొంత నిధులతో ఒకవేళ గెలిస్తే?
ఇప్పుడు యాభై లక్షలు వచ్చినాయి కదా.
మనకు ఇక్కడ గవర్నమెంట్ నిధులతో ఏమొచ్చినా కూడా మన గవర్నమెంట్ మన కాలనీ డెవలప్మెంట్ కోసము మన దగ్గర ఉన్న ప్రజలను, పెద్ద మనుషులను ఆలోచించి వాళ్ళు ఎలాగంటే అలా చేస్తారని చెప్పి హామీ ఇస్తున్నాను.
మోరీలు.
కాలనీలో డ్రైనేజీ సమస్యలు కానీ, కొత్తగా కట్టుకున్న ఇళ్లకు ఆ రోడ్లు లేవు, ఇవి ఇవి మాట్లాడి అవి కూడా ఖచ్చితంగా చేపిస్తాను. ఇంకా మనకు ఆ పెద్దమూరు దగ్గర వాటర్ నిలుస్తున్నాయి, అవి కూడా నిలవకుండా కూడా దానికి ప్లాన్ ఆలోచన చేసినాము. అది వెంటనే మేము అది చేపిస్తాము. ఇంకా వాళ్ళకి ఎలాంటి సమస్యలను కూడా పెద్ద మనుషులతో ఆలోచించే చేస్తాను నిర్ణయం. మన కాలనీ ప్రజలు మనస్ఫూర్తిగా దీవించండి. మేము మీ వెన్నుండి మీరు ఏ టైంలో కానీ మాకు వచ్చి తలుపు కొట్టినా కానీ మేము ముందుగా ఉండి మీకు సాయం ఖచ్చితంగా మేము చేస్తాము. దయచేసి మా పన్నెండవ వార్డు అభ్యర్థి ఉమా యుగంధర్కు చేతి గుర్తుపై ఓటేసి మమ్మల్ని దీవించండి.
పేరు ఉమా, మా హస్బెండ్ పేరు యుగంధరు. పన్నెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు సీటు వచ్చింది. మేము గెలిస్తే మాత్రం వంట గెలిస్తే కొంతమంది ఇండ్లు లేవని అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. బీడీ కార్మికులు బీడీలు మాకు పింఛన్ వస్తలేదు అంటారు. పింఛన్స్ వృద్ధాప్య పింఛన్లు కూడా మాకు పింఛన్లు లేవని అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇస్తాం. ఒక దగ్గర రోడ్లు లేవని అడుగుతున్నారు, మాకు స్తంభం మీద లైట్లు లేవని అడుగుతున్నారు. కొంతమంది ట్యాంక్స్ అడుగుతున్నారు, మాకు ఇక్కడ ట్యాంకులు లేవు, బోరింగులు కూడా ఇట్లా బోరింగ్లు కూడా చేయలేదు మాకు, అటు సైడ్ వేసిర్రు అని కూడా అడుగుతున్నారు. అవన్నీ కూడా వేస్తాము. మళ్ళీ యూత్ వాళ్ళు కూడా మాకు జిమ్ కావాలి, ఇట్లా క్రికెట్ స్టేడియం కావాలి కూడా మమ్మల్ని కూడా అడిగిర్రు, రిక్వెస్ట్ చేసిర్రు, అది కూడా మేము చూస్తాము. ఇంకా కూడా అక్కలారా దయచేసి లైబ్రరీ కూడా ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. మీరు నన్ను ఒక బిడ్డలాగా, చెల్లిలాగా, అక్కలాగా అనుకొని ఏ రాత్రి ఏ అవసరం వచ్చినా కూడా మేము మా ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. ఫోన్ చేసినా కూడా ఇంటి దగ్గరికి వస్తాము, మీ అవసరాలు చూస్తామని అనుకుంటున్నాం.
నిరుద్యోగులకు ఏమైనా కల్పన అంటే మీరు?
మా గుర్తు, నా పేరు వంగ ఉమా, మూడో నెంబర్ వచ్చింది మనది. దయచేసి చేయి గుర్తు మీద ఓటు వేసి నన్ను ఒక మీ బిడ్డలాగా, అక్కలాగా, చెల్లెలాగా అనుకొని నన్ను గెలిపించి జర మీకు ఏదైనా చేస్తాము మేము, ఏ ఇప్పుడు దేనికైనా ముందుకొస్తాము మేము అని శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. జర దీవించాలి అందరు మమ్మల్ని.
Slogan slogan slogan.
పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్గా మేము పది రోజుల నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉన్నది. గడప గడపకు వంగ ఉమా గారు ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుగుతున్న దృశ్యాన్ని చూసినట్టయితే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఒక్కొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి సమస్యలు చూసినట్టయితే ఒక్కొక్క ఇంటిలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు చాలా అవసరం ఉన్నాయి. ఇప్పుడు మొన్న యుగంధర్ గారు ఇక్కడ ఉండే ఇరవై ఐదు ఇల్లు పెట్టియడం జరిగింది. అవి ఏ మూలకు కూడా సరిపోవు. రేపు వంగ ఉమా గారు గెలిచిన తర్వాత అత్యధిక ఇల్లు పెట్టేయడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని మేము మనవిస్తాను. ముఖ్యంగా ఇంకా చేయాల్సిందంటే ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి వృద్ధ వృద్ధులకు పెన్షన్స్ లేవు, అదేవిధంగా చేనేత కార్మికులకు పెన్షన్స్ లేవు, ఇంకా బీడీ కార్మికులకు పెన్షన్స్ లేవు. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి పెన్షన్స్ లేవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేపు ఏప్రిల్లో ఓపెన్ అవుతాయి, సైట్ ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా పెన్షన్లు పెట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వంగ ఉమా గారి తరఫున కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత తీసుకొని ఈ కనీస సౌకర్యాలు నెరవేరుస్తాం, సంక్షేమ కార్యక్రమాలు నెరవేరుస్తామని మీకు మాట ఇస్తాను. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉంది, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉన్నది, వాటర్ ఫిల్టర్ కావాలంటా ఉన్నారు. అది ఎంపీ గారు ఎంపీ గారితో మాట్లాడి ఎంపీ గారి నిధుల నుంచి అది సంప్రది సమకూరుస్తామని కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకొని చెప్తా ఉన్నాం. ఎలాంటి సమస్యకైనా ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా మొన్న యుగంధర్ గారు నా దృష్టికి, నేను ఇక్కడ మొదటి రోజు వచ్చిన రోజే నాకు చెప్పడం జరిగింది, చేనేత కార్మికులకు జౌళి శాఖ నుంచి బ్యాంకుల డబ్బులు జమ అయినాయి. ఏడీ గారితో కూడా మేము మాట్లాడితే బ్యాంకులో జమ అయినాయి, అవి ఇస్తలేరనేది మేము కనుక్కుంటే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దాన్ని అడ్డుకొని ఎన్నికల తర్వాత ఇవ్వాలని ఆపడం జరిగితే మా దృష్టికి రాగానే మేము కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి చెప్పి ఫోన్ చేయించి తెల్లవారే వారి అకౌంట్లోకి జమ అయినాయి. ఇది వాస్తవం కాదా ఇక్కడ ఉన్న చేనేత కార్మికులు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఖచ్చితంగా అందరికీ నూట ఇరవై మందికి ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు జమ అయినాయి. ఇంకా లక్ష రూపాయల వాళ్ళకు మిగిలిన వాళ్ళకి తర్వాత వస్తాయి. అవి ఒక రెండు మూడు రోజుల తర్వాత. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు వంగా ఉమా గారి చేతి గుర్తు కనుక ఓటేసినట్టయితే యుగంధరు నిరంతరంగా ప్రజల సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి మేము చెప్పాల్సిన పని లేదు. ఇంకా ముందుండి అనేక సమస్యలు వచ్చినా కానీ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా వంగా ఉమా యుగంధర్ గారు పనిచేస్తారని మనవి చేస్తూ, దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీకు అన్ని సమస్యలు బాధ్యత తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఇలా సర్పంచ్గా మూడు సార్లు గెలిచిన అదే విధంగా కూడా ఇక్కడ వంగ ఉమ్మ గారు రివర్స్ కాలనీ నిలబడ్డది. నేను కూడా జిల్లా పద్మశాలి అధ్యక్షున కూడా చెప్తున్నా, ఇక్కడ ఏ ఏ సమస్య ఉన్నా కూడా ఇప్పుడే మన మొన్ననే ఎంపీ గారు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెయ్యి ఇండ్లు ఇస్తా అన్నాడు. ఈ కాలనీకి నేను జిల్లా అధ్యక్షుడిగా ఒక వంద ఇండ్లు కూడా తెప్పించి వంగ ఉమ్మ గారికి కూడా ఇప్పిస్తానని కూడా చేస్తున్నా. ఇంకో రెండో విషయం ఏంటంటే ఈ రివర్స్ కాలనీ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ పేదవాళ్లకు బీడీల పింఛన్లు కానీ వృద్ధా పింఛన్లు కానీ మిగిలిన ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా ఎన్నో విధాల సౌకర్యం కూడా వంగ ఉమ్మ గారికి చేపిస్తా. మరి వంగ ఉమ్మ గారు కూడా చాలా మంచిది. మరి ఇదివరకు పది సంవత్సరాలు ఆయన టీఆర్ఎస్లో పనిచేసిన నాగరాజు ఈ కాలనీ కనీసం పైసా మందం కూడా పట్టించుకోలేదు. నా ఊరు పదేళ్లలో కొన్ని ఇరవై కోట్ల డెవలప్ ఎట్లయినా కూడా ఇక్కడ కూడా ఈ కాలనీలో పది కోట్ల డెవలప్ ఇప్పిస్తా. నన్ను నమ్ముకోండి, నేను కూడా పద్మశాలినే. ఈ వంగ ఉమ్మగారిని గెలిపియండి. నా అన్నలాగా భావించి యుగంధర్ను ఎంపీ గారి దగ్గర తీసుకుపోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర తీసుకుపోయి కూడా వంద ఇండ్లు ఇప్పించి అందరికి లేని వాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తా. ఇంకా వేరే ఏమన్నా సమస్యలున్నా, లోన్ సమస్యలున్నా, ఏదున్నా కూడా నా వంతు కృషి చేస్తాను.